అందరికీ నమస్కారం. మదనపల్లి తెలుగుదేశం కార్యాలయం నియోజకవర్గ ఇన్ఛార్జ్ దొమ్మలపాటి రమేష్ అన్న గారి ఆదేశానుసారం ఈరోజు మనం పత్రికా సమావేశం నిర్వహించుకోవడం జరుగుతున్నది. రాష్ట్రంలో ఏ విధంగా పరిపాలనా వ్యవస్థ దిగజారింది అనేది ప్రతి ఒక్క ఆంధ్రుడు గమనించాల్సిన సందర్భంలో ఈరోజు అటు కేంద్రం బీజేపీ ప్రభుత్వం కానీ, ఇటు రాష్ట్రంలో ఉన్న రాష్ట్ర ప్రజల కోసం పోరాడుతున్న జనసేన, తెలుగుదేశం పార్టీ మూడు పార్టీల ఉమ్మడి కలయికతో జగన్మోహన్ రెడ్డి తాడేపల్లిగూడెం దడదడలాడి విలవిల్లాడుతున్నారు. ఎందుకంటే ప్రజలలో వస్తున్న మార్పును, వాళ్ళ సభలకు ప్రజలు హాజరవుతున్న విధానాన్ని వాళ్ళు జీర్ణించుకోలేక ఈరోజు ఈ మూడు పార్టీల కలయికను వాళ్ళు అతి తీవ్రంగా విష దుష్ట పరిపాలన విధానంతో అనేక విధాల ప్రజలను హింసిస్తూ ఈరోజు పరిపాలన అనేది సాగిస్తున్నారు. ప్రజల పక్షాన తెలుగుదేశం పార్టీ నాటి నుంచి నేటి వరకు ఏ విధంగా బీసీలకు కావచ్చు, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీలకు కావచ్చు, అన్ని వర్గాలను సముచిత స్థానం ఇచ్చింది తెలుగుదేశం పార్టీ, గుర్తించింది తెలుగుదేశం పార్టీ. వైసీపీ పార్టీ లాగా కేవలం కుర్చీలు లేని పదవులు ఇచ్చి వారికి సముచిత స్థానం కల్పించకుండా కేవలం పదవులను ప్రజలకు చూపిస్తూ ప్రజలను మభ్యపెట్టే విధానాన్ని తెలుగుదేశం పార్టీ ఏనాడు అవలంబించదు, అవలంబించబోదు. కాబట్టి ఈ ఉమ్మడి మూడు పార్టీల కలయిక అనేది ఆంధ్రప్రదేశ్ భవిష్యత్తుకు, ప్రజల భవిష్యత్తుకు, అదేవిధంగా దేశ భవిష్యత్తుకు తీసుకున్న నిర్ణయం కాబట్టి మనం అందరం స్వాగతించి ఉమ్మడి అభ్యర్థులను గెలిపించాలని ఈ సందర్భంగా కోరుకుంటూ జై తెలుగుదేశం, జై జై తెలుగుదేశం, జై చంద్రబాబు నాయుడు గారు.